జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్యలహరిలోని నాలుగో శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాము. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. మనము ముందు శ్లోకంలో అమ్మవారి శక్తి గురించి, పాదధూళి గురించి తెలుసుకున్నాము. ఈ శ్లోకంలో అమ్మవారి పాదాల గురించి ఇక్కడ వివరిస్తున్నారు. సర్వలోకముల వారికిని దిక్కైన ఓ జగజ్జనని, ఇంద్రాది ఇతర దేవతలందరూ తమ రెండు హస్తములను వరద అభయముద్రలను దాల్చిచున్నారు. నీవు ఒక్కదానివి నీ హస్తములతో వాటిని అభినయించక ఉన్నావు. భయము నుండి రక్షించుటకు, కోరిన వాటిని మించి వరాలను ప్రసాదించుటకు నీ రెండు పాదాలే సమర్థములై ఉన్నవి కదా. మరి ఇంకా అట్టి అవసరము నీకేలా ఉండును అని భావము. ఓ తల్లి దేవి, దేవతలందరూ కూడా తమ హస్తములను అభయవరద ముద్రలతో అభయవర ప్రదానములను సంకేతిస్తూ ఉంటారు. వాంఛసిద్ధికి, భయ నివారణకు నీ పాదాలుండగా ఇక ఇతర అభయవరద ముద్రలతో పని ఏముంది తల్లి? ఈ సకల చరాచర జగత్తుకు నీ పాదాలే కదా శరణ్యము. నిజమే కదండి. మీరు లలితా అమ్మవారి విగ్రహాన్ని పరిశీలించి చూశారంటే అమ్మవారి చేతిలో ఆయుధాలు ఉంటాయి, కానీ వరద అభయ హస్తాలతో మనకు దర్శనమివ్వరు. అంటే ఇక్కడ అమ్మ పాదాలను పట్టుకుంటే చాలు, మనం అడిగిన వాటికంటే కూడా మించి ఇస్తుందని ఇక్కడ శంకరాచార్యులు ఈ శ్లోకం ద్వారా అమ్మవారి పాదాల యొక్క విశిష్టతని తెలిపారు. ఈ నాలుగో శ్లోకం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మనలో ఉండే భయాలు తొలగిపోవాలంటే ఈ నాలుగో శ్లోకాన్ని ప్రతినిత్యము చదువుకోండి. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.